దగ్గరకు మార్కెట్లకు ఏం పని అని మా సండ్ర వెంకట వీరయ్య గారిని అడగడం జరిగింది. అయ్యా మీకు ఎక్కడ భూములు ఉంటాయి, పార్టీ యొక్క ప్రణాళికే అది. ఇవాళ మీరు దోపిడీ చేసుకోవడానికి ఇసుక కోసమో లేకుంటే ఎమ్మెల్యేలు దమ్ముంటే ఇవాళ వీళ్ళు రైతుల గుండాల మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం రైతులని మరి కర్రలతోటి అదే విధంగా నల్ల జెండాలు నిరసన తెలియజేయడం అంటే ఈ ప్రభుత్వం యొక్క సిగ్గు. దమ్ముంటే రండి, మా ప్రభుత్వం నీతి చేసినాం, నిజాయితీగా ఉన్నాం, పనిచేసినాం. ఫార్టీ ఫోర్ సెక్షన్లు, అరెస్టులు, ఇవాళ వరంగల్ మార్కెట్ కూడా పోలీస్ పహార్పి ఇవాళ మార్కెట్ లోకి రాణిస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న మల్లన్న సాగర్ లో రైతులు నుంచి కష్టపడి మార్కెట్ తీసుకొస్తే గిట్టుబాటు ధర లేక ఆగ్రహం చెంది వారి యొక్క ఆవేదనను మరి ఆ రూపంలో మార్కెట్ నడిబొడ్డున నిర్మించుకున్నటువంటి కేసీఆర్ గారికి మరి అధికారం
ఆ మందు దా ఆ మందులు కొన్ని
నామనాగేశ్వరరావు సార్ గారు మీ పిల్లోని బెయిల్తో పాటు పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తారు నామనాగేశ్వరరావు గారు. వాళ్ళు జైల్లో ఉన్నారు కదా, మీకు అప్పటి వరకు ఖర్చులకు ఉండడానికి కుటుంబం ఖర్చుల కోసం పదివేల రూపాయలు ఉన్నాయి. ఇది తీసుకుని అన్ని అన్ని కేసులు మేమే కొట్లాడతాం. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. సండ్ర వెంకట వీరయ్య గారు.
వాళ్ళ డాడీ లేకపోతే పాప ఉండలేదు. ఆ రోజు వాళ్ళ డాడీ శుక్రవారం వచ్చేసిండు నైట్. మరుసటి రోజు మళ్ళీ అమ్మడానికి వెళ్ళిండు ముప్పై బస్తాలు వేసుకుని. అయితే ఆ రోజు నైట్ రాలేదు. తొమ్మిదిన్నర పదింటి దాకా నేను కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్ వస్తుంటే ఇలా మా చుట్టాలందరికీ ఫోన్ చేశాను. రై మా ఊరు రైతులందరూ వెళ్ళారు మిర్చి అమ్మడానికి. వాళ్ళందరిని అడిగితే మధ్యాహ్నం వరకే కనిపించారమ్మా మాకు, తర్వాత కనిపించలేదని అన్నారు. అయితే నాకు డౌట్ వచ్చి ఆ రోజు గొడవ పడ్డారు కదా, ఏమో పక్కన ఎక్కడ ఉంటున్నారేమో అనేసి నేను తిరుమలాపాలెం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాను. మామూలు సార్కి ఫోన్ చేస్తే ఆ సారు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. అయితే అక్కడే ఉన్నారమ్మా అనేసరికి నాకు సండే రోజు ఎనిమిది గంటలకు తెలిసింది గుండా అని. అసలు వీరు అక్కడ లేరు.
మళ్ళీ మీరెందుకు అబ్బా లోనికి?